జోష్నాని అరెస్టు చేయించిన దశరథ, జైలు నుంచి విడుదలైన శ్రీధర్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి ఇక కార్తీక్ అయితే కాశీని వైరాని ఇద్దరిని కూడా మీడియా ముందు నిలబెడతాడు. ఇక వాళ్ళని చూసి జ్యోత్స్న అయితే వణికిపోతూ ఉంటుంది. వీళ్ళు దొరికేశారు, ఖచ్చితంగా నా పేరు బయట పెడతారు, ఇప్పుడు నేనేం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. మా నాన్న ఏ తప్పు చెయ్యలేదు, ఈ వైరానే ఫుడ్ పాయిజన్ చేయించి ఈ కాశీని అడ్డు పెట్టుకొని కాశీకి డబ్బు ఆశ చూపించి మా నాన్నని అరెస్ట్ చేయించాడు అని మీడియా ముందు అయితే చెప్తూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక వైరా అయితే ఇదంతా నేను కావాలని చెయ్యలేదు, నా చేత ఇలా చేయించింది జ్యోత్స్న. ఇక అందరి ముందు నిజాన్ని బయట పెడతాడు వైరా. అది విని ఒక్కసారే శివనారాయణ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. జ్యోత్స్న నా దగ్గరికి వచ్చి శ్రీధర్ని సీఈఓ సీట్లో నుంచి దింపేయాలని, కాశీని అడ్డు పెట్టుకుని ఇదంతా చేయమని నాకు సలహా ఇచ్చింది అంటూ అందరి ముందు ఇక వీడియోని, జ్యోత్స్న మాట్లాడిన వీడియోని బయట పెడతాడు. అది చూసి ఇక కోపంతో రగిలిపోతూ దశరథ జ్యోత్స్న చంప పగల కొడతాడు. నిన్ను సీఈఓ నుంచి తొలగించామని, శ్రీధర్ని సీఈఓ పదవి నుంచి తొలగించాలని నా శత్రువైన ఈ వైరాతో చేతులు కలుపుతావా, నువ్వు అసలు నా కన్న కూతురువేనా అని దశరథ అంటూ ఉంటాడు. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు, కార్తీక్ పోలీసులకి ఫోన్ చేయి అని దశరథ అంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే దశరథ కాళ్ళు పట్టుకుంటుంది. నన్ను క్షమించండి నాన్న, ఇంకెప్పుడూ కూడా ఇలా చేయను అని అంటూ జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. నాన్న మీ నిర్ణయం ఏంటి అని అంటూ ఉంటాడు దశరథ శివనారాయణ్ణి. నీ నిర్ణయమే నా నిర్ణయం దశరథ, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడక తప్పదు అని అంటూ శివనారాయణ కూడా ఊహించని నిర్ణయం తీసుకుంటాడు. ఇక పోలీసులు జోష్నాని అరెస్టు చేసి శ్రీధర్ని నిర్దోషిగా విడుదల చేస్తారు. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.